నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి మయసభ అనే వెబ్ సిరీస్కి సంబంధించిన ట్రైలర్ అయితే వచ్చేసింది. దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇలా సింపుల్గా చెప్పుకోవాలి అంటే ఇట్లా మన చంద్రబాబు నాయుడు గారు అండ్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వాళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ మీద ఈ సిరీస్ అయితే నడవబోతుంది అనమాట. సో ట్రైలర్ చూసుకుంటే 2 minutes 17 సెకండ్తో పాటు కూడా వస్తుంది. సో స్టార్టింగ్లో ఏది వీళ్ళు ఎట్లా పరిచయం అవుతారనే దాని మీద కూడా చూపించారు. ఒక పెళ్ళిగా పోయేసి వస్తుంటారు, కాపాడండి కాపాడండి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు అన్నమాట, చనిపోవడం వాళ్ళని. సో తీసుకోబండి అది ఇది అనేసరికి తీసుకోపోతారన్నమాట. సో అక్కడ వీళ్ళ పరిచయం అనేది మొదలవుతుంది అన్నట్టు ఇక్కడ చూపించేస్తారన్నమాట. నీ పేరు ఏందనేసి అయితే ఇక్కడ ఇంట్రడక్షన్ ఇక్కడ చాలా సటిల్ వేలో చాలా సింపుల్గా ఇక్కడ చూపించారు అన్నమాట. ఇది నాకు బాండింగ్ అనేది చాలా బాగా అనిపించింది. సో ఈ స్టోరీ ఏంటంటే ఇంత మంచి స్నేహితులు ఎలా రాజకీయంలో ఎదురు పదురుగా అయినా దాని మీదనే స్టోరీ అన్నమాట. ఇక్కడ మీరు గమనిస్తే సినారియా కానీ లొకేషన్స్ మీద కానీ బడ్జెట్ చాలా డీటెయిలింగ్గా చాలా మంచిగా పెట్టిరు అనమాట. ఎక్కడ కూడా ఏది కూడా మిస్ కానీలేరు. అండ్ ఇంకో విషయం ఏంటంటే లైక్ పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు కానీ వీళ్ళు కానీ అందరినీ కూడా బాగానే చూపించారు, పర్ఫెక్ట్గా చూపించారు అనుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే సాయి కుమార్ గారు సీనియర్ ఎన్టీఆర్ లాగైతే కనిపిస్తారు అన్నమాట అవి. సో అది కొంచెం బాగా అనిపించింది. దాంతోపాటు మిగతా సీనియర్ యాక్టర్స్ ఉన్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం ఇంకా చాలా కనిపించింది అనమాట. అండ్ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిది కానీ రాజశేఖర రెడ్డి గారిది కానీ వీళ్ళ బాండింగ్ నుంచి ఎలా అయ్యారు వీళ్ళు ఇటు మనం ఎన్టీఆర్ కిందికి చంద్రబాబు నాయుడు గారు అండ్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ కిందకి ఎలా వచ్చిర్రు అనేసి. ఇంకోటి అనుకుంటే ఏదో అంటే ఒక డైలాగ్ ఉంటుంది, ఇద్దరు కొట్టుకుంటే మధ్యలో కోత వచ్చి ఎత్తుకుపోయింది అన్నట్టు కూడా ఒక డైలాగ్ సీన్ అయితే ఇస్తారన్నమాట. సో కొన్ని సీన్స్ కొన్ని అవన్నీ కూడా ఉన్నాయి. నా ఒపీనియన్లో ఇక్కడ మధ్యలో యాడ్ చేసి క్లాష్ ఆఫ్ ఐడియాస్ అంటే ఆలోచించే విధానం వల్ల ఎట్లా ఎదురు పదురు ఉంటే ఎట్లా అవుతుంది అనే దాని మీద కూడా చాలా బాగా చూపించారు అన్నమాట. మెయిన్ ఏంటంటే వీళ్ళు బడ్జెట్ ప్రకారం బాగుంది, సెట్ కానీ విజువల్స్ కానీ చాలా బాగున్నాయి. అక్కడక్కడ బ్లడ్ అండ్ గోరీ సీన్ ఉండే అవకాశం. So blood and gory scenes ఉంటే మాత్రం నేనైతే మీకు అంత తెలిసిందే 16+ కానీ పెద్దలకు మాత్రమే అంటాను. సో చూద్దాము సిరీస్ ఎప్పుడు వస్తుందని అనేవి. ఆగస్ట్ 7th ఈ సోనీ లివ్లో అయితే అవైలబుల్ ఉందన్నమాట. సోనీ లివ్లో సబ్స్క్రిప్షన్ వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. వాచబుల్ అంటే ఇంట్రెస్టింగ్గానే ఉంది. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏందనేసి అయితే. మోస్ట్లీ నేనైతే ఒకటే మాట చెప్తాను, ఒకరి లైఫ్ని మొత్తం కూడా ఒక సిరీస్లో అయితే యాడ్ చేయలేము. ఒక డైరెక్టర్ యొక్క పర్స్పెక్టివ్ నుంచి వాళ్ళ లైఫ్ని వాళ్ళ బాండింగ్ని మనం చూస్తాము. సో నా ఒపీనియన్లో లైక్ ప్రతి దాంట్లో కొన్ని ఇండియన్ హిస్టరీ గురించి దేవుళ్ళ గురించి చెప్పినట్టు దీన్ని కూడా అంటాను. ఒక ఇండెక్స్ లాగా తీసుకోండి పోయి యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఏంది ఏందనేసి అయితే పోయి మనకి ప్రాపర్గా తెలియకపోవచ్చు, కానీ ఇన్ జనరల్గా తెలుసుకుంటే మంచి ఫ్రెండ్స్ వాళ్ళ ఎదురు పదురు ఎట్లా దాని మీద ఒక మంచి సిరీస్ అయితే వస్తుంది అనుకోవచ్చు, చూడొచ్చు. అండ్ ఇంటర్వ్యూ కూడా చూసినప్పుడే డైరెక్టర్ అన్నాడు ఇది మహారాణి స్కామ్ సిరీస్ ఎట్లయితుందో ఇది కూడా ఇంకొంచెం డెప్త్ ఉండేటట్టు ఉంటుంది అనేసి అయితే హింట్స్ అయితే ఇచ్చిర్రు అన్నమాట. సో నేనైతే దానికోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాను. సిరీస్ అయితే బాగుంది పోయి చూడదగ్గ సిరీస్. సిరీస్ వచ్చినాక చూసి నా రివ్యూ అయితే ఇస్తాను, వెయిట్ చేయండి. అదే ఇది నా రివ్యూ రియాక్షన్ కూడా. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.